నిమటోడ్స్ అనేది ఉంటే పైన కొసల నుంచి ఒక్కొక్క భాగం ఎండుతా ఎండుతా వస్తుంది. 10 మొక్కలు కనిపించాయి. కెమికల్ మాదిరి కాదు కాబట్టి లేటుగా 20 రోజుల తర్వాత మనకి ఈ మొక్కలు చనిపోవడం ఆగిపోయినాయి. ఇలా ఇగుర్లు వచ్చేస్తాయి, పూర్తిగా ఇగుర్లు వచ్చేసి. ఈ చనిపోవడం కూడా 2 రకాలు ఉన్నాయి, గమనించాలి రైతు సోదరులు. కావాలంటే ఒక 10 సార్లకు పోయకుండా వదిలిపెట్టుకోవాలి, 10 చెట్లకు పోయకుండా వదలండి.
ఈ తైవాన్ జామలో నెమటోడ్స్ ఒక 70-80% పైన జామ తోటలకు ఎఫెక్ట్ అయినాయి. ఎక్కడా కూడా దీనికి మందు లేదు, మొక్కలు చచ్చిపోతున్నాయి, చాలా చోట్ల తీసేయమంటున్నారు.
నెమటోడ్స్తో చనిపోయిన తర్వాత పూర్తిగా ఇవన్నీ కవర్ అయినటివి. స్టెమ్ దగ్గర నుంచి మళ్ళీ ఇగురు వచ్చింది మనకి, పూర్తి కాండం వరకు వెళ్ళిపోయినా చూడొచ్చు మనం. చూడండి, కాండం వరకు పోయినది మళ్ళీ చూడండి ఇగురు వస్తూ ఉంది. చాలా అద్భుతంగా పనిచేసి దిగుబడి నాకు బాగా వచ్చింది. మొక్కలు చనిపోవడం కంట్రోల్ అయినాయి. మనం కూడా మెయింటైన్ చేయాలి, దాంతోనే అన్నీ వస్తాయని కాదు.
చూడండి ఈ కాయలు ఎంత బాగా వచ్చినాయో.
ఒక రైతుగా మనం చెప్తున్నాం కదా సార్, అందరు రైతులకి.
అందరు రైతులకి చెప్పాలనుకుంటాం కదా, అదే. అందరికీ నమస్కారం. GramaBazaar బృందం ఇవాళ కృష్ణాపురం ఆళ్లగడ్డ మండలం కర్నూలు జిల్లాలో ఉన్నాం. ఈ రైతు శ్రీనివాస్ రెడ్డి గారు, వీరితో మనకి ఒక 3 సంవత్సరాల పైగా మనకు వేరుశనగలో ఈయన నెమటిసైడ్ వాడుతూ మనకి సంబంధం ఉంది. ఈ తోట 15 నెలల క్రితం వేశారన్నారు. ఆ విశేషాలు శ్రీనివాస్ రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్ రెడ్డి గారు,
నమస్తే, నా పేరు కె శ్రీనివాస్ రెడ్డి. నేను నిమటోడ్స్ గురించి నాకు తెలియడం అంటే ఒక 5 సంవత్సరాల ముందే Facebook లో చంద్రశేఖరరావు సార్ గురించి తెలిసింది. నిమటోడ్స్ గురించి ఆయుర్వేదం, ఇది కెమికల్ అయితే కాదు ఆయుర్వేదం అని తెలిసి, సరే నెమటోడ్స్లో మేము చాలా ఇబ్బంది పడినాం వేరుశనగలో అని ఒక బాటిల్ చూద్దామని చెప్పేసి ఒక 2 ఎకరాలకు తెప్పించడం జరిగింది. చాలా అద్భుతంగా పనిచేసి దిగుబడి నాకు బాగా వచ్చింది. మొక్కలు చనిపోవడం కంట్రోల్ అయినాయి. దాన్ని ఇసుకలో కలిపి చల్లి వాటర్ పెట్టేశాను. దాని తర్వాత మళ్ళీ నేను వేరుశనగ వేయలేదు, మినుము వేసుకుంటున్నాను. దాని తర్వాత జామ మొక్కలు నేను ఫిబ్రవరి పోయిన సంవత్సరం నాటడం జరిగింది. కానీ జామలో నేను చూసిన అనుభవం ఏమంటే, రైతులందరిలో నేను చూశాను వీడియోలలో నిమటోడ్స్ వలన చాలా డ్యామేజ్ అవుతుందని విన్నాను. దాన్ని అధిగమించాలంటే ఏం చేయాలని నేను ఫస్టే ప్రిపేర్ అయినాను, తెచ్చుకోవాలా ఖచ్చితంగా, అది మందు ఉంది అనే ధైర్యంతోనే నేను మొక్కలు నాటినాను. ఫస్ట్ నాకేం కనిపించలేదు. 4 నెలల తర్వాత ఏపుగా ఉన్నాయి. ఇంకా సడన్గా ఒక 5 రోజుల్లో మార్పు వచ్చేసినాయి. పైన కొసల నుంచి ఎండుతా వస్తుంది. నెమటోడ్స్ అనేది ఉంటే పైన కొసల నుంచి ఒక్కొక్క భాగం ఎండుతా ఎండుతా వస్తుంది. 10 మొక్కలు కనిపించాయి. 10 మొక్కల్లో 5 మొక్కలు ఎక్కువ డ్యామేజ్ అయిపోయాయి, పూర్తిగా డ్యామేజ్ అయినాయి. 5 మొక్కలు నేను తెచ్చిన తర్వాత ఆ మందు వేసిన తర్వాత కవర్ అయినాయి. చూపిస్తాను అవి ఎట్లా ఎందుకు కవర్ అయినాయి తేడా మీకు చూపిస్తాను. అవి తీసుకొచ్చిన తర్వాత సార్ ఫోన్ చేసి 5 గంటలకు వస్తే ఫస్ట్ వాటర్ పెట్టాను పొలానికి. దాని తర్వాత పెద్ద డ్రమ్ములో కలిపేసి ఒక డబ్బా ఒక చెట్టుకు వచ్చేసి అర్ధ లీటర్ చొప్పున మొదల దగ్గర పోసాను. పోసేసి మళ్ళీ వెంటనే నీళ్లు పెట్టినాను. కెమికల్ మాదిరి కాదు కాబట్టి లేటుగా 20 రోజుల తర్వాత మనకి ఈ మొక్కలు చనిపోవడం ఆగిపోయినాయి. దాని తర్వాత నెల తర్వాత దానికి ఇగుర్లు వచ్చేసినాయి. ఇంకా బాగున్న మొలకలు ఎట్లుంటాయంటే దానిలో నేను బాగా గమనించినాను, ఇలా ఇగుర్లు వచ్చేస్తాయి. పూర్తిగా ఇగుర్లు వచ్చేసి మనకు బాగా పసుపచ్చగా బాగా తిరుగుతాయి. మీకు అది మందు పని చేసింది విధానం ఎట్లుంటుందంటే అట్లా పచ్చగా వచ్చేస్తుంది తోటలో. మీరు హీలింగ్ కూడా మన తోటలో అవి వేసిన తర్వాత ఎక్కువ వచ్చింది సార్, ఎక్కువ గమనించినాం. మనం కూడా మెయింటైన్ చేయాలి, దాంతోనే అన్నీ వస్తాయని కాదు. కానీ అది పనితనం ఏ విధంగా ఉంటుందంటే మనకు హీలింగ్ మీద ఎక్కువ వస్తుంది పర్సంటేజ్, చనిపోవడం కంట్రోల్ అవుతుంది. ఈ చనిపోవడం కూడా 2 రకాలు ఉన్నాయి, గమనించాలి రైతు సోదరులు. ఎందుకంటే చనిపోతున్నాయి చనిపోతున్నాయి నేను పోసినానని అంటారు, కాకపోతే అది విల్టుతో ఒక ప్రాబ్లం ఉంది.
మన నెమటిసైడ్ వాడాక మీకు కాయ పిండి కూడా ఎక్కువ రావటం మొదలుపెట్టింది అన్నారు కదా.
పిండి కూడా ఎక్కువ బ్రాంచెస్ వస్తాయి సార్, పిండి కూడా ఎక్కువ వస్తాయి. మీరు అలాగే మీరు నెమటోడ్స్ లేట్గా వాడిన పొలం మీకు చూపిస్తాను ఇప్పుడు. అది ఎక్కువ రోజులకు కాపు వచ్చింది.
ఎక్కువ
వాడిన తర్వాత వాళ్ళు వాడలేదు, చాలా రోజులు టైం తీసుకున్నారు. వాళ్ళు మేము తీసుకొచ్చిన 3 నెలల తర్వాత వాడినారు. ఆ తోట కూడా మీకు చూపిస్తాను, తేడా మీరు చూడొచ్చు. కావాలంటే ఒక 10 సార్లకు పోయకుండా వదిలిపెట్టుకోవాలా, 10 చెట్లకు పోయకుండా వదలండి. ఖచ్చితంగా దాన్ని దీన్ని మీరు గమనించాలా, అది ఎట్లా వస్తుంది అని. అట్లా చేస్తే తప్ప దీనికి వేరే మార్గం ఏం లేదు. 1 లీటర్ తీసుకొని కొన్ని చెట్లు వదిలిపెట్టండి పోయకుండా. వదిలిపెట్టిన తర్వాత ఒక 20 రోజుల తర్వాత అది ఎట్లుంది ఇది ఎట్లుంది ఎన్ని కాయలు ఉన్నాయి క్షుణ్ణంగా పరిశీలిస్తే మనకు తెలిసిపోతుంది. నేను 5 ఏళ్ళుగా చేస్తున్నాను. కావాలంటే ఈ మందు గురించి ఎటువంటి డౌట్ నాకైతే లేదు. కావాలంటే మీరు తోటను పూర్తిగా చూడొచ్చు, ఎన్ని చెట్లు ఉన్నాయి ఎంత వచ్చిందని. మన ఊరు వాళ్ళని కూడా అడగచ్చు. ఒక రైతుగా మనం చెప్తున్నాం కదా సార్, అందరు రైతులకి.
అందరు రైతులకి చెప్పాలనుకుంటాం కదా. అదే గత కొన్ని సంవత్సరాలుగా జామ రైతులు ఎక్కువ ఈ తైవాన్ వెరైటీ వేస్తున్నారు. దాంతో వాళ్ళకి ఒక ఇదేంటంటే పల్ప్ కంపెనీలు కొనుక్కుంటున్నాయి, వాళ్ళకి ఒక్కొక్కటి కేజీ కూడా వస్తుంది. ఈ ఎంత బాగున్నాయో వీటికి ఇంతకంటే పెద్ద సైజు వస్తూ ఉన్నాయి. ఈ పెద్ద సైజు వచ్చినప్పుడు వాళ్ళకి రేటు కూడా బాగా గిట్టుబాటు అవుతుందని రైతులు బాగా వెళ్ళారు. కానీ 2 సంవత్సరాల నుంచి జామలో, మరి ముఖ్యంగా ఈ తైవాన్ జామలో నెమటోడ్స్ ఒక 70-80% పైన జామ తోటలకు ఎఫెక్ట్ అయినాయి. ఎక్కడా కూడా దీనికి మందు లేదు, మొక్కలు చచ్చిపోతున్నాయి, చాలా చోట్ల తీసేయమంటున్నారు. అట్లా మాకు కొంతమంది రైతులు కదిరి అటువైపు నుంచి ఫోన్ చేసి అసలు సార్ 14 ఎకరాలు మేము కొట్టేయాలి అని అంటే మొత్తం బతికిపోయింది, ఒక 10 మొక్కలు తప్పితే అంత బాగా వచ్చినాయి అన్నమాట.
అవును సార్.
11 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. అసలు శ్రీనివాస్ రెడ్డి గారికి వేరుశనగేసి మొట్టమొదటిసారి జామ వేయంగానే ఇది నెమటిసైడ్ అనిపించింది అని అంటున్నారు. మీ అనుభవాలు చెప్పండి శ్రీనివాస్ రెడ్డి గారు.
జామ తోటలో ఎక్కువ వచ్చిందని విన్నాం సార్, యూట్యూబ్లో చూసాము. చెట్లు అనేది ఎలా డ్యామేజ్ అయ్యాయో నేను బాగా గమనించాను. నెమటి సైడ్ వచ్చిందంటే అయినా ఇక్కడ నుంచి కొసల దగ్గర నుంచి చెట్టు అనేది ఎండిపోతా వస్తుంది. ఆ నెమటి సైడ్ వలన కింద కాండం దగ్గర వేర్లను అంతా డ్యామేజ్ చేస్తుంది. అది చేసినప్పుడు ఆ కొమ్మలు అనేది ఎండుతా వస్తాయి సార్ మనకి. ఆ ఎండుతా వచ్చినప్పుడు అది ఖచ్చితంగా నెమటోడ్స్ అయితేనే, అంటే మనం నిర్ధారణ చేసుకోవాలంటే మనం ఒకదాన్ని పెరగచ్చు సార్. మనం విల్టులో ఒక రకంగా ఉంటుంది, నెమటోడ్స్ వస్తే ఒక రకంగా ఉంటుంది. అక్కడ డ్యామేజ్ అయిపోయిన చెట్లు ఉన్నాయి, అక్కడ ఆల్రెడీ లేవు చూడండి. ఇవంతా నెమటోడ్స్తో చనిపోయి తర్వాత వచ్చినాయి సార్ ఇవి. ఇవన్నీ గడ్డి ఉంది. నెమటోడ్స్తో చనిపోయిన తర్వాత పూర్తిగా ఇవన్నీ కవర్ అయినటివి ఈ మొక్కలు పూర్తిగా 90% చూడండి ఇవన్నీ పోయినవే. దాని తర్వాత చూడండి స్టెమ్కు మళ్ళీ ఇగుర్లు పెడతా ఇక్కడ నుంచి వచ్చేసినాయి. స్టెమ్ దగ్గర నుంచి మళ్ళీ ఇగురు వచ్చింది మనకి. నెమటోడ్స్తో డ్యామేజ్ అయిన చెట్లు మీరు చూడొచ్చు.
ఇది పూర్తిగా డ్యామేజ్ అయింది,
ఒకటి ఇది పూర్తిగా డ్యామేజ్ అయింది సార్ చూడండి, అది కూడా డ్యామేజ్ అయింది. ఒకటి రెండు ఇక్కడ చూడండి, ఇది ఇవంతా డ్యామేజ్ అయినాయి. ఇవన్నీ మనకు ఇవి పోసిన తర్వాత మనకి ఇవి తిరిగి బతికిన మొక్కలు ఇవి.
ఇట్లా పైనుంచి ఎండిపోతా ఆకులు ఇదైపోతుంటాయి.
పైనుంచి ఇట్లా ఎండిపోతా వస్తుంది సార్. ఇట్లా కూడా కాదు, పూర్తిగా ఎండిపోతుంది. మీకు కొమ్మ కూడా చూపిస్తాను. ఇంకొకటి ఏమంటే మనం తర్వాత 6 నెలల్లో మళ్ళీ ఎంబడే పోసాం సార్. 6 నెలలు గ్యాప్ ఇచ్చి ఎంబడే పోసినాం కాబట్టి ఇంకా మన దానికి రాదు. మీకు పోయని తోటలు అయితే ఇప్పుడు చూపిస్తాను, వాళ్ళు పోయలే, ఒక్కసారే పోసారు. మనం 2 సార్లు పోసినాం. 2 సార్లు పోసినాం కాబట్టి ఇంకా వచ్చే ఛాన్సెస్ అయితే ఖచ్చితంగా లేదు సార్, నేను ధైర్యంగా చెప్తాను. చూడండి సార్, అక్కడంతా డ్యామేజ్ అయ్యాయి కదా చూడండి, ఈ సార్లు పూర్తిగా పోయినది. అందుకే ఈ మొక్కలకి ఈ మొక్కలకి తేడా చూడండి, నెమటోడ్స్తో దెబ్బతినేటివి కొంచెం నిదానంగా కవర్ అవుతాయి. ఈ లైన్ అంతా ఎక్కువ వచ్చింది చూడండి సార్, ఇది కూడా డ్యామేజ్ అయినదే, నెమటోడ్స్తో డ్యామేజ్ అయినది.
ఇదంతా
అది ఇదంతా ఫస్ట్ నుంచి మళ్ళీ వచ్చినది. ఈ లైన్లో మీరు చూడొచ్చు, డ్యామేజ్ కానివి ఎంత హైట్ ఉన్నాయంటే మీరు అర్థం చేసుకోవాలా, అది డ్యామేజ్ అయిన తర్వాత వచ్చిందని మనకి తెలుస్తుంది. నెమటోడ్స్తో డ్యామేజ్ కానివి ఎంత హైట్ ఉన్నాయి, అవి అయిన తర్వాత మళ్ళీ కవర్ అయినాయి కాబట్టి ఖచ్చితంగా పనిచేసింది. చూడొచ్చు మీరు, ఇది ఎంత పోయిందంటే ఇంకా పూర్తిగా చనిపోయింది. ఇది నెమటోడ్స్తో పూర్తిగా వదిలేసాము చూడండి. ఇది అట్లే కవర్ అయ్యి మళ్ళీ ఇగురులు వేస్తా వస్తూ ఉంది. చూడొచ్చు మీరు, ఆ చెట్లు ఎంత ఉన్నాయి, ఈ చెట్లు ఎంత ఉన్నాయంటే ఒకేసారి నాటినటివి, మళ్ళీ నాటిన మొక్క కాదు.
ఇవన్నీ ఒకే సంవత్సరం ఒకేసారి వేశారు కదా.
ఇది పూర్తి కాండం వరకు వెళ్ళిపోయినా చూడొచ్చు మనం. చూడండి కాండం వరకు పోయినది, మళ్ళీ చూడండి ఇగురు వస్తూ ఉంది.
అవును అవును అవును.
అది ఎందుకంటే అది చేసిన తర్వాత అది నిదానంగా కవర్ అవుతూ ఉంది. ఇది ఈ విధంగా డ్యామేజ్ అయినది మనం ఈ లైన్లో చూడొచ్చు. కానీ మన తోట దనం పచ్చదనము కూడా ఎందుకు ఎక్కువ ఉన్నాయంటే మీకు ఇంకో తోట కూడా చూపిస్తాను. మనం 2 సార్లు వాడాము ఇది, 6 నెలలకు ఒకసారి.
శ్రీనివాస్ రెడ్డి గారు, ఈ 20 సెంట్లు కాకుండా మీరు చుట్టుపక్కల ఒక కొంతమంది రైతులకు చెప్పారని చెప్పారు.
అవును సార్, నా తోటలో జరిగిన తర్వాత ఇలా అంటే ఇట్లా జరిగిన తర్వాత మీ తోటలో చనిపోతున్నాయంటే నేను ఫస్టే తీసుకొచ్చి వాడాను కాబట్టి తొందరగా వాడాను. 20 రోజులకు నా మొక్కలు వచ్చి చూసినారు వాళ్ళు. ఇగుర్లు వస్తుంటే వెంటనే వాళ్ళు కూడా నా చేతనే ఆర్డర్ చేయించారు. నేనే వాళ్ళకి ఆర్డర్ పెట్టించాను. మీరు.